నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో వెంకటగిరి పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధర్ జన్మదిన వేడుకలు 4వ వార్డు, 6వ వార్డు, 15వ వార్డు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా నాయకులందరూ కలిసి శ్రీరామదాసు గంగాధర్ నివాసం నందు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు మాట్లాడుతూ పసుపు సైనికుడు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు, కల్మషం లేని వ్యక్తి, చిన్న పెద్ద అనే తేడా లేకుండా నా వాళ్ళు అని నమ్మిన వ్యక్తి, సాయం అనే మాటకు సాక్ష్యమైనటువంటి వారు శ్రీరామదాసు గంగాధర్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 6వ వార్డు ఇన్ఛార్జ్ నూకల శివ, సామన మునీంద్ర, దొంతు శ్రీను, కిరణ్, సాయి, శశి, సుధీర్, వెంకటయ్య, 4వ వార్డు నాయకులు దొంతు ముని వెంకటరత్నం, జింక బాలసుబ్రహ్మణ్యం, దొంతు వెంకటముని, జింక బాలచంద్ర, పప్పు చెంచురామయ్య, వెంకటకృష్ణ, దొడ్డి చెంచురామయ్య, 15వ వార్డు నాయకులు సుబ్బు, టీవీఆర్, గౌస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గంగాధరం అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గంగాధర అన్న గారికి, పట్టణ అధ్యక్షులకి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ వెంకటగిరి పట్టణాధ్యక్షులు గంగాధరం అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా గంగాధరానికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
గంగాధరం అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గంగాధరం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గంగాధరం అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధరం అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పట్టణాధ్యక్షులు శ్రీ గంగాధరం రాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధరన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా గంగాధరమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు మా అన్న గంగాధర అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
వెంకటగిరి పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధరం గారికి, మాస్ లీడర్ అయిన మా బాబాయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా గంగాధరానికి జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం. ఇక్కడికి వీచేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధరన్న గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం పాల్గొనడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలు 6వ వార్డు ఎన్టీఆర్ కాలనీ నాయకులు, సాలి కాలనీ 4వ వార్డు నాయకులు, అదేవిధంగా 15వ వార్డు నాయకులు అందరం కలిసి ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 51వ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని 52వ సంవత్సరంలోకి అన్నగారు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి వీచేసిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆయన ఇట్లాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా కార్యకర్తలందరం కోరుకుంటూ, అదేవిధంగా పార్టీలో ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీ రామదాసు గంగాధరం గారికి మా అన్న ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమంతా కూడా ఇక్కడికి వచ్చాము. ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా అందరికీ చేదోడు వాదోడుగా, అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండే గంగాధరం అన్నని ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మేమంతా వచ్చాము. ఆయన ఇంకా కూడా ఈ పార్టీలో ఎన్నో ముందు ముందు ఎన్నో పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.